ఈరోజైతే మన మిద్దె తోటలో వారానికి సరిపడా కూరగాయలు దొరికాయి. పచ్చిమిరపకాయలతో కలుపుకుంటే మొత్తం మనం ఏడు రకాల కూరగాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. మనం కుండీల్లోనే మొక్కలు పెంచుకుంటున్నాము. అయినప్పటికీ వారంలో ఒక్కరోజు కూడా కూరగాయలు కొనాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో వంటకు సరిపోయే పంటని మన ఇంట్లోనే పండించుకోవచ్చు. నేనైతే మిద్దె తోటలో ఏ పని చేయాలన్నా కూడా పొద్దున్నే లెగుస్తాను. అది మొక్కల దగ్గర ఏదైనా పని ఉండొచ్చు, లేదా కూరగాయలు హార్వెస్ట్ చేయొచ్చు, లేదా కట్టెల పొయ్యి మీద ఏదైనా వంట చేయాలన్నా కూడా ఉదయం నాలుగున్నరకే నిద్ర లెగుస్తాను. ఇంకా బ్రష్ చేసేసి ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసుకుంటాను. ఇంకా స్నానం చేసేసి ఇంకెలా తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుంటాను. నేను ఈ పనులు పూర్తి చేసుకుంటుంటే మా వారు ఇంకా కాఫీ కలుపుతారనమాట. ఇంకా మామయ్యకి టీ పెట్టేస్తారు, నా మా ఇద్దరికి కాఫీ కలుపుతారు. మామయ్య కాఫీ తాగరనమాట. ఇంక మేము మళ్ళీ డాబా మీదకి వెళ్ళి వచ్చేసరికి ఒక గంట పైనన్నా పడుతుంది కదా పని.
Thank you.
ఇంకా అప్పటి వరకు ఆయన టీ తాక్కొని ఎందుకులే వెయిట్ చేయటం అని ఇంకా అలా టీ కూడా ఇచ్చేస్తాము.
ఉమ్.
పొద్దున్నే మిద్దె తోటలోకి వెళ్ళాలి అంటే నా దినచర్య ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ డాబా మీదకి కూడా వచ్చేసాము. సూర్యభగవానుడు కూడా వచ్చేసాడు. ఇంకా హార్వెస్ట్ చూసేయండి మరి మీరు.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మనం మిద్దె తోటలోకి వచ్చాము. కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి, టమాటాలు, వంకాయలు ఉన్నాయి, ఒక బీరకాయ, ఒక పొట్లకాయ అలా ఉన్నాయి. ఉన్నాయి చూసి కట్ చేసుకుందాము. వచ్చేయండి మరి, ఇంకా లేట్ చేయకుండా, ఎందుకు ఆలస్యం. ఏం చేద్దాం ముందు పొట్లకాయనా?
పొట్లకాయ కొయ్యి. ఉమ్.
ఇదిగోండి చూసారా పొట్లకాయ. అసలు ఇది మాత్రం ఈ చెట్టు ఎంత బాగా కాసిందో. కొయ్యి
కోసి పెరుగు పచ్చడి చేసుకోవచ్చు.
పొట్లపాదు ఒకటి మనకి చాలా రోజులు కాస్తుందండి. కాకపోతే సింగిల్గా పెట్టండి. ఈ పాదు అనేది మనకి ఎక్కువ కాపు వస్తుంది, ఎక్కువ రోజులు. కాకర పొట్ల ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట పాదులు. మనకు బీర లాంటిది త్వరగా అయిపోద్ది కదా కాపు అనేది. ఒక నెల రోజుల్లోనే బీర కాపు మొత్తం అయిపోద్ది. పొట్ల అయితే చాలా రోజులు వస్తుంది. ఈ ఒక్క పాదే మనకి ఎన్ని కాయలు ఇచ్చిందో. అమ్మో టమాటా మొక్కలు మొలిసినాయి, తీయాలి, లేకపోతే మళ్ళీ
టమాటా ముక్కలు బాగా మొలిచినాయిగా.
తీసేయాలి. ఇదిగోండి ఇక్కడ మళ్ళా బండి మనకి పొట్లకాయలు చూసారా. కొంచెం కట్టాలి గులాబీ.
ఉమ్.
ఇది అక్కడ పెట్టొస్తా. ఇదిగోండి ఇది విత్తనానికి వదిలేసే బీరని మనం విత్తనాలు అయిన తర్వాత తీసుకుందాం. అక్కడ ఒకటి ఉంది బీరకాయ, అది కూడా కట్ చేసుకుందాం. చూడా బీరకాయ
చూసాం చూసాం, బాగుంది కాయ.
కట్ చేస్తున్నా.
ఉమ్, కట్ చేయి.
ఒక్కటే ఉంది, పచ్చడి చేసుకోవచ్చు.
ఒకటైనా ఒరిజినల్గా ఉంది.
ఇది ఇదిగోండి సొరకాయ, ఇది కూడా పెరగట్లే ఇంకా పెట్టాను.
అమ్మో అమ్మో అమ్మో, బుడ్డ సొరకాయలు కోయకూడదు, పెద్దగా అయ్యాక కోద్దాం.
ఇవి పెరగవు ఇంకా. ఇదిగో
నువ్వు కోసేద్దాం కోసేద్దాం కోసేస్తున్నావు.
ఇంకో మళ్ళీ ఇంకోటి వస్తుంది మంచిగా, చిన్న చిన్న పులుసు వేసుకోవచ్చు. మళ్ళీ ఒక రెండు బడ్డాయిలు బీరకాయలు ఈసారి పచ్చడి చేసుకున్నాం మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద. గార్డెన్లో అయితే మంచిగా టమాటాలు బాగా ఇంతంత లావుకాయలు వచ్చినాయి కదా, మళ్ళీ ఈరోజు కూడా ఉన్నాయి, కోసేసుకున్నాం రెండు. సన్నజాజి చెట్టు చూడండి ఎంత బాగుంది పూలు
సన్నజాజి పూలు
దగ్గర
బాగుంది. సన్నజాజి
చూడండి అసలు ఎంత బాగుందో కలర్, అది కూడా ఎంత రెడ్ కలర్గా ఉన్నాయో టమాటాలు అయితే ఎంత బాగున్నాయో నాటు టమాటాలు. కానీ మంచి విత్తనం టమాటా బాగా కాపు వచ్చింది అనుకుంటున్నా, మరి మంచి విత్తనం కావటం మూలంగా కాపు వచ్చిందని అంతేనా? ఇంకేమన్నా ఉంటుందా కారణం? కొన్ని కొన్ని మాత్రం ఇప్పటికీ చెర్రీ టమాటాలు కాయాల్సిందని అనిపి. సర్లేండి ఇటువైపు కోసుకొని వచ్చి అటువైపు చూపిస్తా కాయలు. ఇక్కడ కొంచెం వీడియో తీయటానికి ఇబ్బందిగా ఉంది నిలబడటానికి. అది ఇదిగో అసలు చూడండి ఎంత బాగుందో కాయ.
బాగుంది.
ఎన్నాళ్ళ నుంచి కోస్తున్నాం ఈ టమాటాలు మనం?
మనం నెల రోజుల నుంచి వస్తున్నాం.
నెల రోజులైనా కూడా కాపు తగ్గలే, మంచిగానే వచ్చింది. ఇదిగోండి ఇప్పటికీ కొన్ని కొన్ని అయితే బుల్లి బుల్లి టమాటాలు వస్తూనే ఉన్నాయి, కానీ కానీ ఎక్కువ ఇవి వస్తున్నాయి. ఇక్కడ పోతు చూడండి ఎంత బాగా వచ్చిందో.
విరబూసింది విరబూసింది. మిరప చెట్టు కాయదా విడిగా ఇక్కడ ఇరుకులో కూడా కాస్తుంది.
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి టమాటా. మళ్ళీ మనకి మొక్కలు మొలిసినవి పెట్టాను, మళ్ళీ ఇవి అయిపోయేసరికి అవి రావాలి లెక్క. మంచిగా మనకు ప్రకృతి అంతా బాగా సహకరించి పురుగులు అవి ఏమి ఎమ్మటపడకుండా ఉంటే కదా.
వంకాయలు బాగున్నాయి, అక్కడ చూడు,
ఇక్కడ
గుత్తులు గుత్తులు కాసినాయి
అవును చూపిస్తా. ఇక్కడ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
లేవు, నిన్న కోసాంగా టమాటా.
ఇక్కడేం లేవులే కానీ అటు పక్క ఉన్నాయి. ఇది కాయ చూడండి ఎంత
బాగా
అది ఇరిగింది.
అది
దీనికి ఏమైనా సపోర్ట్ కావాలి. ఇరిగింది.
ఇంకటి వదిలే పండిపోతాయిలే, పండుతాయిలే. కాయలు కూడా పండడానికి వచ్చినాయి, రేపు వచ్చేసరికి పండిపోతాయి.
వాటిని పట్టుకుంటే ఒకసారి మన అసలు.
మరి అంత బరువు ఉన్నాయి ఏముంది, కనీసం ఎంత ఉంటుంది? పావు కిలో ఉంటాయి ఈ మూడు కాయలు, పావు కిలో పైన ఉంటాయి.
అవును, ఇక్కడ ఉన్నాయి అసలు రెండు మూడు కాయలు. ఇది చూడండి ఎంత ఉందో కాయ.
వంద గ్రాములు.
ఇది అసలు మళ్ళీ ఇది చూడు, మళ్ళీ పో ఇట్లుందిగా, మళ్ళీ పూత వస్తుంది అవతలకి కొమ్మ వచ్చి. అసలు చూడండి ఈ గుత్తులు గుత్తులే అయిపోయినాయి టమాటాలు. ఇక్కడ చూసారు అసలు తోట ఉన్నట్టుంది. ఈ కొంచెం అయితే టమాటా తోటను చూస్తున్న ఉన్నట్టుంది కదా.
టమాటా తోట ఉన్నట్టుంది.
ఇంకేమున్నాయి, వంకాయలు చూసుకుందాం. అండి ఈ టమాటాలు దొరికినాయి మనకి ఈరోజు అయితే.
కేజీ టమాటాలు.
సరే వంకాయలు కోసుకుందాం. అటువైపు ఉన్నాయి కొన్ని, కోసుకొస్తా.
వంకాయలు అటు ఉన్నాయా? బాగా లావుగున్నాయా?
బాగా లావుగేయాలి.
కిలకిలలాడుతున్నాయి పక్షులు.
భలే బాగుంటుంది కదా వాటి అరుపులు ఏంటంటే అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇగో ఇక్కడ చూసారా,
కాయలు కా బాగానే ఉన్నాయి.
అన్నీ కావులే కానీ వంకాయలు కూడా బాగానే దొరుకుతాయి వాళ్ళు. అటువైపు ఇది దొరికినాయి. ఇంకా ఇగో ఇగో చూసారు ఎంత ఉందో కాయ. ఎక్కడైనా ఏమైనా పుచ్చు ఏమి లేదు అసలు.
తాజాదనంగా ఉన్నాయి.
అసలు ఈసారి అయితే నీమాయిలు కొట్టకు కూడా చాలా రోజులు అయింది కదా. ఎట్లా దీనికి అని పుచ్చు ఉందా? పుచ్చు లేదు కానీ ఈ కాయ ఎట్లయినా సరిగా ఉన్నాయి.
వంకర తిరిగిపోయింది.
కొన్ని ఎందుకో మరి అట్లా అవుతాయి. మీ ఏరియాలో ఏం బాగా కూరగాయలు కాస్తాయో చెప్పండి. మాకైతే మాత్రం వంకాయలు, టమాటాలు, దోసకాయలు, పొట్లకాయలు, దొండకాయలు ఇవన్నీ బాగా కాస్తాయి మాకు. క్యారెట్లు వేస్తారా మన దగ్గర
మన దగ్గర వేయలేదు, మన దగ్గర వేయలేదు.
పొలాల్లో? ఒకటి పూత వస్తుందా ఒకదానికి మళ్ళీ ఈసారి వచ్చేసరికి ఏమి ఉండవు. ఈసారి మనకి ఈ ఈ చెట్టుకి దొరుకుతాయి, ఈ వంగ మొక్కకు దొరుకుతాయి. వంగ మొక్కలు కూడా కొన్ని పడి మొలిస్తే పెట్టే. ఈసారి మనకి దీనికి దొరకవచ్చు, ఎందుకంటే పోతుందిగా బాగా. పక్క అయిపోయింది. సో చూడండి,
పైకాల ఇటు కూడా పట్టుకోవాలి, ఈ కొమ్మ కూడా. అప్పుడు
కట్ చేస్తున్నా.
కట్ చేయి. దానికే ముందు పావు కిలో దొరుకుతాయి, పావు కిలో పైనే.
అవును, మనం కోసుకుంటా ఉంటే మంచిగా పూత మళ్ళీ కాయ మంచిగా పెరుగుద్ది మన కుండీల్లో కదా. అదే మనం మామూలుగా విడిగా అయితే కనుక పొలాల్లో అయితే పెరుగుతాయి అనుకోండి కాయలన్నీ కూడా. మన కుండీలో పాపం ఎంత ఇస్తాయి అవి మాత్రం.
మొత్తానికి బరువు దించు, దాని బరువు పోయింది, దాని బరువు పోయింది.
అక్కడ ఉన్నాయి ఉన్నాయి.
దీనికి ఏమన్నా ఉన్నాయా? మొన్నే దీని బరువు తీసాం, అందుకని లేవు. అదిగో మళ్ళీ పూత వచ్చింది చూసారా. మంచిగా మనం కోస్తే మళ్ళీ పూత వస్తుంది. అదిగో చూడండి వంగ పువ్వు కూడా ఎంత బాగుందో. ఏదైనా ఫ్లవర్ అందం ఫ్లవర్, చాలా అందంగా ఉంటాయి. సరే వంకాయలు కూడా అక్కడ కోసేసుకుందాం. చిక్కుడుకాయలు కొద్దిగా చిక్కుడుకాయలు దొరుకుతాయి. ఇప్పుడు వీటిని కోయటమే పెద్ద టాస్క్ అనమాట, బంపర్ టాస్క్. ఎట్లా కొయ్యాలి?
కింద స్టూల్ వేసుకొని పోయాలి.
అవునా? ఇదిగోండి మనకి సరిపోదుకి ఒకేసారి ఇన్ని పూతలు వచ్చి ఇట్లా పిండి పడుద్ది కదా, ఇలాంటి వాటిని ఇట్లా కట్ చేసేసేయండి. ఎందుకంటే మనకి ఇవన్నీ కాకపోగా అయ్యే ఒక కాయ రెండు కాయలు కూడా మంచిగా అవ్వకుండా ఇవి ఇదిగోండి ఇదిగో ఉన్నాయి.
అమ్మా అన్నీ కట్ చేయ మాకు ఉన్నాయి.
ఇదా చిక్కుడుకాయల సంగతి చూద్దాం. ఈ పళ్ళెం ఎందుకు నాకు పైకి అయింది ఈ సంవత్సరం కదా, పోయిన సంవత్సరం కూడా ఇట్లనే ఎట్ట కోసాము.
పోయిన సంవత్సరం అక్కడ దిమ్మెల దగ్గర ఉండే ఇక.
ఇక ఇట్లనే కష్టపడి కోస్తే పావు కేజీ అవుతాయి. కోసిన తర్వాత చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగో
ఉమ్.
ఇట్లా తల్లి నువ్వు
ఉమ్.
ఇంకా బాగా ముదరల.
మొత్తాన్ని దిమ్మెక్కి వస్తున్నావు.
ఇట్లా దిమ్మెలు ఉంటే పర్లా ఎక్కి కోసుకోవచ్చు, కానీ అటు పక్క ఈ అందట్లు. ఇదిగో చూడు, అందుబాటులోనే ఉన్నాయి, అయినా కూడా ఈ కనపడట్లే మన కింద ఉంటే. ఇవి దొరికినాయి, ఒక పావు కేజీ దొరికినాయి.
పాకులు పైనే ఉంటాయి.
పచ్చిమిరపకాయలు కూడా నాలుగు కోసి
నాలుగు కాదు ఇంకా పెచ్చే ఉన్నాయి.
రండి రండి, వస్తున్నారా?
వస్తున్నాం వస్తున్నాం.
తొందరగా రావాలి, లేట్ అవుతుంది పని నాకు. ఇదిగోండి చూసారా అసలు ఎంత పొడవు ఉందో. ఏం లేదండి, వీటికి కొంచెం మనం పేడెరువు, కొంచెం అప్పుడప్పుడు శనగ చెక్క. నేనైతే వేరే అసలు ఏమి ఇట్లా ఆ నీమాయిల్ కూడా చిక్కుళ్ళకి తప్ప. వర్షాకాలం అంటే ఎట్టాగో తప్పదు, అప్పుడు కొంచెం చేయాల్సి ఉంటుంది ఎక్కువగా అని. ఇదిగోండి అన్ని వీటిల్లో పచ్చిమిరపకాయలు ఎప్పుడు కావాల్సి అప్పుడు కోసుకుంటాను. ఈ కాసిన చూపిస్తా. కొంత ఉన్నాయి ఇంకా
అవసరమైనంత వరకు ఇవి ఉంటాయిగా.
ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ మనం మర్చిపోయాం ఈ ఒకటి బాబు
అవి బాగుంటాయి.
పండిపోతాయి, పండిపోయినా బాగుంటాయిలే కానీ ఏదో
కాయ బాగా బారుంది చూడు, నాలుగు అంగుళాల బారుంది. ఈ దరికొమ్ముకున్నాయి రెండు. అవి పై పైన పైన అవి అవి వేలాడబడుతున్నాయి.
దీనికి ఉంచుదాంలే పోయినా
కొయ్యి కొయ్యి.
దానికి ఉన్నాయి ఇంకా. అదిగో
ఈసారికి వద్దాంలే, మరి అవసరం లేదంటున్నావుగా.
ఉన్నాయి, అవసరం లేదు, ఉన్నాయి ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఈరోజు మన గార్డెన్లో అయితే ఒక కేజీ టమాటాలు దొరికినాయి. గారెల్లోకి ఒక రెండు వందల గ్రాముల దాకా పచ్చిమిరపకాయలు కోసి, అన్నీ కొయ్యలేదు, మన ఇంట్లోకి సరిపడా కోసుకున్నాను. చిక్కుడుకాయలు ఒక పావు కేజీకి పైగా చిక్కుడుకాయలు దొరికినాయి. ఒక కేజీ వంకాయలు, ఒక బీరకాయ, ఒక పొట్లకాయ, ఇంకా సొరకాయలు పెరగట్లా. ఈ రెండు కలిపితే ఒక పూట కూర అవుద్ది, లేకపోతే పులుసు వేసుకోవచ్చు. ఇంతవరకు కోసాను. ఇది ఈరోజు మన గార్డెన్లో చేసిన హార్వెస్ట్ అయితే. ఇంకా కాకరకాయలు అవి ఉన్నాయిలే కానీ నెక్స్ట్ కోద్దాం, మరి అన్నీ ఒకసారి కోసి ఏం చేసుకుంటాను నేను మాత్రం, సరేనా?
చూసారుగా, హాయిగా ఆడుతూ పాడుతూ ఆహ్లాదంగా పొద్దు పొద్దున్నే మొక్కల మధ్యన అలా తిరుగుతూ కూరగాయలు హార్వెస్ట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. మనం ఎంతో కష్టపడి కుండీల్లో మొక్కలు పెంచుకొని ఇలా ఆర్గానిక్గా పండించుకోవటం వల్ల ఏ కూరగాయని వేస్ట్ పోనివ్వకుండా చాలా జాగ్రత్తగా చేసుకొని తింటాము హెల్తీగా. ఇంకా మన మిద్దె తోటలో అయితే బోల్డ్ అన్ని బంతి పూలు కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. కూరగాయల హార్వెస్ట్, పువ్వుల హార్వెస్ట్ అంటే వీడియో లెంత్ అయిపోతుందని ఇంక ఇంతవరకు ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మీరు కూడా ఏమాత్రం తీరిక, అవకాశం, ఓపిక ఉన్నా కూడా ఖచ్చితంగా మొక్కల్ని పెంచుకోండి, ఆర్గానిక్గా పండించుకొని హెల్తీగా తినండి. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.